మనోడు తీయాలంటే మన ప్రోగ్రామ్స్ ఇవ్వాలిరా. ఏమయ్యారు తర్వాత చెప్తారా? హలో మాల జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల. జై మాల, జై మాల, జై మాల, జై జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే మాల మహాగర్జన. జయప్రదం విధానం.
నా పేరు కన్నుగోటి దిలీప్ కుమార్. మన మాల మహాసేన జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే రేపు గుంటూరులో మాల సింహగర్జన సభను ఏర్పాటు చేయడం జరిగినది. కావున ఆంధ్ర రాష్ట్రం మొత్తం అలాగే తెలంగాణ ఏవైతే యువత ఉన్నారో మరి మన బాధ్యతగా తీసుకొని ఆ సభకు విచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. లక్షలాదిగా మరి తెలంగాణలో ఏదైతే గ్రాండ్ సక్సెస్గా జరిగిందో అలాగే ఆంధ్రాలో కూడా నిర్వహిస్తున్న ఈ సభను మన యువత ముందు ప్రాధాన్యత తీసుకొని అలాగే మహిళా యువత కూడా మనకు ముందున్న రాజుల్లో మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆ సభకు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా పేరు పేరున మరి మన జాతి మాల జాతి యొక్క ప్రతి ఒక్కరిని వేడుకుంటూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై మాల.